అరే వాళ్ళిద్దరు కలుస్తారు పారా.
ఎవరు
ఎడాపురా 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 ఆపురా ఎడా ఇంటికాడ ఆపు.
వెనక్కి వెళ్ళిపోదాం రండి. సమరసింహాలు ముందుకెళ్ళాలి కానీ వెనక్కి వెళ్ళకూడదు.
కొత్త జింపు పార దింగుతాం. 200 మంది ఫ్యాన్స్ ఇక్కడ.
వచ్చిండు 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 అవతల అయిపోయినాడు చూడు.
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
బాబు, మా గురించి నీకు పూర్తిగా తెలియదు. మా వెనకాల మాఫియా ఉంది.
నీ వెనకాల మాఫియా అంటే మా వెనకాల మా మావయ్య ఉన్నాడు.
ఇట్రా ఫ్యాన్ రా ఇట్రా.
బాబా గుర్తుంచుకో, నువ్వు లేకపోతే నేను లేను, నేను ఉండలేను. నిన్నెలా పోనిస్తాను బాబా? 2 నిమిషాలు.
నీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని వెనక్కి తీసుకొచ్చి చంపడానికి?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మావ, నేను దానికి పక్క నేను తెచ్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకూడరా.
ఆడాడు పో.
అమ్మ బాబాయ్
అనేది కొడుతుర్రా మీరు. అరే
Don't press brake.
బండి మార్చి బండి మార్చి.
Full, full, full speed, and then hand brake. Drift, drift, okay?
ఈ జీరో కట్ల ఎన్నిసార్లు దెబ్బలు తింటాము.
అయినా గట్లాంటి గలీ సలగాలతో నీకేం దోస్తి బావా?
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఎక్కడో కొడుతుంది సీనా. వస్తాడు వస్తాడు.
అమ్మ బాబాయ్ కత్తులు ఎటగడవలు తీయండి, తలలు పుచ్చెలు చెట్టులు వెయ్యాలా, గుండెను గుండెతో ఢీకొడతాం రండి.
పదండి ఢీకొందాం. రెడీగా ఉండండి రా.
రండిరా, ఈ రేనా కత్తికి ఇంకా పదును తగ్గలేదు. ఎవడొస్తాడో రండి.
దెంగే పక్కన దెంగే బస్సు.